పలుకు తొయ్యలి భవ్య రూపము తెలుగు తల్లికి వందనం. మార్గదేశీ సమ్మిళత్ బహు ప్రక్రియాభకు వందనం. సత్కవీశ్వర కల్పనారస దివ్య జలధికి వందనం. భావనాప్రియ హృత్సరసు విహారి హంసికి వందనం. భావనాప్రియ హృత్సరసు విహారి హంసికి వందనం. భావనాప్రియ హృత్సరసు విహారి హంసికి వందనం.
పుస్తక సమీక్ష విభాగంలో బండి నారాయణస్వామి గారి మనసీమ కథలు పుస్తకంపై రాణి లీలావతి గారు 25 నిమిషాల పాటు పుస్తక సమీక్ష నిర్వహిస్తారు. మేడం, మీకు రాణి లీలావతి గారు, మేడం మీకు స్వాగతం. మీకు సమయం 7:10 అవుతుంది. సమయపాలన పాటించవలసిందిగా కోరుతున్నాను. 25 నిమిషాలు. మేడం ఉన్నారా?
ఉన్నాను సాగర్.
Okay madam.
అందరికీ నమస్కారాలండి. గురువు గారికి ప్రత్యేకంగా ఈనాటి పుస్తక సమీక్షకు నాకు అవకాశం ఇచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు ఇంకా తెలియజేసుకుంటూ, మన సీమ కథలు పుస్తకం కనిపిస్తుంది అనుకుంటున్నాను. కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు గ్రహీత అయిన బండి నారాయణ స్వామి గారి కథలండి ఇవి. ఈ సీమ కథలు అనే ఈ కథా సంపుటిలో మొత్తం 12 కథలు ఉన్నాయండి. ఒక వ్యాసం కూడా ఉంది. ఈ కథలన్నీ కూడా 1-2 మినహా మొత్తం కూడా 1990 2009 మధ్య కాలంలో వ్రాయబడి ప్రచురింపబడిన సుప్రసిద్ధమైన కథలు. అయితే ఈ కథలన్నిటినీ అరసం వాళ్ళు, అభ్యుదయ రచయితల సంఘం కర్నూలు జిల్లా వాళ్ళు వీటన్నిటినీ ఒక సంపుటిగా వేయించి మొన్న మార్చిలోనే ఆవిష్కరణ చేయడం జరిగింది. ఈ సుప్రసిద్ధమైన కథలు రచించింది బండి నారాయణ స్వామి గారు. ఈయన కథకుడు, కవి, నవలాకారుడు, సాహిత్య విమర్శకుడు కూడా. ఈయన అనంతపురం వాసి అయినప్పటికీ కూడా ప్రస్తుతం కర్నూలు జిల్లా నివాసి. ఈ సంపుటిలోని కథలన్నీ కూడా ఉద్యమ కథలు కావు. సాదాసీదా సీమ జీవిత కథలని వ్యవసాయ కుటుంబంలోని రచయిత ఆత్మాశ్రయ అనుభవాలే ఈ కథలు. పల్లె సమాజంలో రైతుల మధ్య మెలిగిన అనుభవాలే ఈ కథలు అని రచయిత అంటారు. 12 కథలున్న ఈ పుస్తక సంపుటిలో కథలన్నీ కూడా రాయలసీమ అంటే ఇట్లా ఉంటాది అని వెల్లడించే కథలైతే, చివరి 3 కథలు మాత్రం ఇట్లా రాయలసీమ ఎందుకు ఉంది అనే ప్రశ్నకు జవాబును దొరకబుచ్చుకునే ప్రయత్నం చేసిన కథలని రచయితే చెప్పుకొచ్చారు. అయితే ఈ కథలోనికి మనం పుస్తకం సమీక్షలోనికి కథలోనికి వెళ్దాం ముందు ఒక కథను తీసుకొని చెప్తున్నాను. అది వాన రాలే. కథ పేరు వాన రాలే. ఈ కథలో పెన్నప్ప సగటు రాయలసీమ రైతు, సగటు రాయలసీమ రైతు జీవితాన్ని ఈ కథలో మన కళ్ళ ముందు నిలుపుతుంది. కార్తెల మీద కార్తెలు కదిలిపోతుంటాయి, తరలిపోతుంటాయి. కానీ వాన రావాల్సిన టైంకి రాక రైతులు పడే అవస్థను ఈ కథ మనకు చూపిస్తుంది అన్నమాట. ఈ కథలో 5 ఎకరాలకు ఇత్తనం వేయాలనుకున్న పెన్నప్ప కరువు సీమ, వర్షాలు వస్తాయో రావో తెలియదు గనక 5 ఎకరాలకే ఇత్తు పెట్టమని, తెచ్చిన మిగతా ఇత్తును వేరే వాళ్ళకి అమ్మమని పోరు పెడుతుంది అనమాట. అయితే ఆయనకి ఇష్టం లేకపోయినా కూడా భార్య మాట విని ఆయన ఒక మాట మనసులో అనుకుంటారు, 3,000కు మునిగిపోయేవాన్ని 1,500కే మునిగిపోతే సరిపోతుంది కదా అని సగం ఇత్తును వేరే వాళ్ళకి అమ్మేసి కృత్తికలో సేద్యం చేయడానికి రెడీగా ఉంటారు. పునర్వసులో వాన వస్తుంది, వర్షం వచ్చిన వెంటనే మనం సేద్యం మొదలు పెడదామని. కానీ రచయిత ఎలా చెప్తున్నాడంటే, పుష్యమి పోయింది, పునర్వసు పోయింది, పుష్యమి పోయింది, కానీ వాన రాలేదు. ఆ వాన కోసము అందరూ కూడా దినాలు దినాలు కాచుకొని కూర్చున్నారు. దానికోసము పునర్వసుపాయే పుష్యమి వచ్చే వాన రాలేదు. దానికోసం కప్పలకు పెళ్లిళ్ళు చేశారు. భారతంలో విరాట పర్వం చెప్పిస్తే వర్షాలు పడతాయని ఆ ప్రయత్నం చేశారు. ఇంకా ఇంటికి ఒక్కొక్కరుగా భజనలో పాల్గొని భజనలు చేశారు. కానీ వాన రాలేదు. ఊరి బొడ్రాయికి 101 బిందెలు గుమ్మరిస్తే వాన వస్తుందనుకొని ఆ పని చేశారు. కానీ వాన రాలేదు. ఎట్లా దేవుడా అనుకుంటున్న లోపల మోడాలు పట్టినాయి. కానీ ఆ మోడాలు అలాగే పక్క ఊరికి వెళ్ళిపోయినాయి. అట్లాగే దినాలు గడిచిపోతున్నాయి. అంత లోపల ఆశ్లేష పుష్యమిపాయే ఆశ్లేష వచ్చే అప్పుడు కొంచెం వర్షం పడంగానే మన వాళ్ళు విత్తనాలు వేయడం జరిగింది. రైతులు విత్తనాలు వేసినారు. అప్పుడు ఆ ఒక్క వారంలోనే మొలకొచ్చింది. దాని కవి ఎట్లా వర్ణిస్తున్నాడు అంటే, తల్లి గర్భంలోని మైల పూసుకొని వచ్చిన మొలకలన్నీ నెత్తి మీద మట్టి పలకలు మోసుకొస్తా పైకి లేస్తాండే. 2-3 దినాలు గడిచే ఇత్తనం 2 బద్దలై చెరి ఒక పక్క ఇడిపాయ.
ఆ ఇత్తనం బద్దలు రెండు పచ్చిపిల్ల రెక్కల మాదిరి ఆకాశంలోనికి ఎగరాలని ఆత్రపడతా ఉన్నట్లుండే అంటూ మొలకెత్తిన విత్తనాన్ని వర్ణించే తీరు చాలా అంటే వచనంలో కూడా ఒక కథలో ఇంత వర్ణన ఉందా అని అనిపించేట్టుగా వర్ణన ఉంటుంది ఇది. తర్వాత మకలో వానొచ్చే, అది ఆ వానకు 3 దినాలు కలుపు తీసి సేద్యం చేసిరి. తరువాత పుబ్బ వచ్చే, చెట్లు పూత పట్టి రజస్వల అయిన ఆడపిల్ల మాదిరి బంగారు పొంగినట్లు మెరిసిపోతాండే. ఇంకా కొన్నాళ్ళు గడిచే చెట్టు బాగా పుంజై ఏపుగా ఎదిగి మంచి పొగరు మీద ఉండే. ఆ వేరుశనగ పూత మీద తేనెటీగలు వాల్తాండే. పిల్లల సంతోషం తల్లి ముఖంలో కనిపించినట్లు ఆ వేరుశనగ చెట్లలోని కళ మన్నులోనికి కూడా పాకిపోతాండే. ఇట్లా చేను ఎదిగే ప్రతిదాన్ని కూడా వర్ణించుకుంటూ వస్తాడు. ఇంకా కొన్నాళ్లకు పూత రాలిపోయి భూమిలోనికి ఊడలు దిగుతా అంటే తట్టలోనికి అన్నం పెట్టినట్లే ఉండే రైతుకి అని రైతు శ్రమకు వచ్చే ఫలాన్ని, ఆనందాన్ని ఆయన ఇట్లా వర్ణిస్తుంటాడు. కానీ ఉత్తరంలో వాన రాలే, హస్తలో కూడా రాకుండా ఎగబెట్టే. అంటే పంట ఎదిగే సమయానికి పడాల్సిన వాన పడలేదు. అప్పుడు రైతు గుండెల్లో ఉండే బాధను ఆయన చెప్తాడనమాట. ఒక పక్క ఊడలకు పిందెలు కాస్తా అంటే ఇంకో పక్క భూమిలో తేమ లేక చెట్లు వాడబట్టే. వారం దినాలు అన్నం లేక పస్తులతో పోలిపోయిన గర్భిణీ స్త్రీ మాదిరి చెట్లన్నీ ఊడలతో పిందెలతో ఒక పక్కకు ఒరిగిపోయి ఉండే. చేను పక్క చూసిన పెన్నప్పకు తన కడుపులో ఎవరో చెయ్యి పెట్టి దేవినట్లే. ఇది రైతు బాధ, ఎదుగుతున్న పైరు చేతికి రాదేమో అని. తర్వాత చిత్తకార్తె పోతుందనగా 3 దినాలు జడి పట్టుకుండే, సంతోషమైంది. పైరు రవంత కలకలలాడే, పెన్నప్పకు మళ్ళా రవంత ఊపిరి తిరిగే. ఆ ఆశ కూడా ఎక్కువ కాలం నిలవలే. స్వాతి పే వాన రాలే, విశాఖ వచ్చే వాన రాలే, చలి మొదలే. ఇంకా వాన మీద ఆశ ఇడిచిపెట్టి చిత్తలో పుట్టిన రెండో పూత ఊడలై భూమిలోకి దిగకుండానే ఎండిపాయ. ఇత్తనము కొంత ఎదిగింది, కొంత ఎదగలేదు. అయితే వేరుశనక్కాయ కనుక లొట్టలు పడ్డ దాన్ని కవి ఎట్లా వర్ణిస్తున్నాడు అంటే, లొట్టలు పడిన కాయలో గుడ్డు లోపలే చచ్చిపోయిన కోడిపిల్ల మాదిరి ముదరకపోయి నాసుగా ఉండే ఇత్తనం అని వర్ణిస్తున్నాడు అనమాట. ఇట్లా ఎదిగి ఎదగని ఆ పంటను ఇంకా కోసి అమ్మేసే టయానికి ఏం జరుగుతుంది అని అంటే, చూసేటప్పుడు శనిక్కాయలో తోకలు, గీకలు, పొట్టు, గిట్టు ఉన్నాయని చెప్పి క్వింటాల్కు రావాల్సిన దానికన్నా ఓ 3 కేజీలు తక్కువ వేసుకుండ్రి. నాసిరకం కాయని చెప్పి దుడ్లు లెక్క కట్టేటప్పుడు క్వింటాల్కు 15 రూపాయలు తగ్గించి ఇచ్చిరి. ధర్మ కార్యాలకని చెప్పి 101 రూపాయి పట్టుకుండ్రి. ఇత్తనానికి ఇచ్చిన అప్పును గిరగేసుకుండ్రి. అప్పు మీద పెరిగిన వడ్డీ దుడ్లను కూడా పట్టుకుండ్రి. ఆఖరికి ఏమి రాకపోగా ఒక పెద్ద చీటి ఆయన చేతిలో పెట్టిండు సావుకారు. దాంట్లో అన్ని ఖర్చులు పోంగా ఇంకా సావుకారుకు ఈ రైతు 80 రూపాయలు అప్పు పడిండు. అయితే ఇక్కడ రైతు అమాయకత్వం అనాలో చేసిన శ్రమకు ఫలితం దక్కలేదని బాధపడాలో కానీ ఏమనుకుంటున్నాడంటే పెన్నప్ప 5 ఎకరాల సేద్యానికి 80 రూపాయలు నష్టం, ఒకవేళ అదే 10 ఎకరాలు వేసింటే 160 రూపాయలు నష్టం వచ్చేది, నాకు మేలే జరిగింది, నాకు మంచే జరిగింది అని అనుకుండే అని చెప్పి రైతు మనసును ఇక్కడ ఈ మాటలు చెప్పుకునేటప్పుడు ఒక రైతు కష్టానికి ఈ శ్రమకు విలువ లేకపోయినప్పటికీ కూడా ఆయన ఏమీ బాధపడలేదు. తను మునిగిపోతానని తెలిసి కూడా సేద్యాన్ని నమ్ముకుని బతికే రైతు సగటు జీవితం మనకి ఇక్కడ కనిపిస్తుంది. చివరికి తన అవసరాలన్నిటిని వాయిదా వేసుకొని నెక్స్ట్ సంవత్సరానికి అన్నిటికి వాయిదా వేసుకొని కూడా కూలి పనులు చేసుకుంటూ మళ్ళీ వర్షం ఎప్పుడు వస్తుందా, ఎప్పుడు ఇత్తనం వేయాలా, ఈసారి 10 ఎకరాలకు వేయాలా, 5 ఎకరాలకు వేయాలా అని ఆలోచించుకుంటూ పెన్నప్ప సంవత్సరం కోసం వాన కోసం ఎదురు చూస్తున్నాడు. దాన్ని ముగింపులో కూడా అదే మాట చెప్తాడనమాట. వాన వచ్చే లోపల చిలకరకు పోయి ఇత్తనం కాయ తెచ్చి రెడీగా పెట్టుకోవాలని ఆత్రంగా ఉండే దినాలు జరగబట్టే కప్పలకు పెళ్లిళ్ళు చేసే కాలం మళ్ళా వచ్చే పైనున్న ఆకాశం కిందున్న పెన్నప్పను నంగనాచి మాదిరి చూస్తానే ఉండే. ఇది ఈ మాటతో ముగింపిస్తాడు రచయిత. ఇంకా రెండవ కథ అమ్మ. ఈ కథలో కథకుడు తల్లి మరణశయ్య మీద ఉన్నప్పుడు తల్లి తాలూకు గతానంతా ఆయన జ్ఞాపకం చేసుకుంటున్న కథ అన్నమాట. ఈ కథలో ఈ చదువుతున్నప్పుడు నేను కథ పూర్తిగా చెప్పలేను, కొంచెం 12 కథలు ఉన్నాయి కనుక తొందర తొందరగా వాటిని స్పృశించుకుంటూ మాత్రమే నేను వెళ్ళగలుగుతాను. ఈ కథలో అమ్మ తన తల్లి నిద్ర లేపడం దగ్గర నుంచి అది అరుస్తూనే లేపడం, దానికోసం తను ఏదో కష్టపడిపోతున్నట్టుగా పిల్లల్ని తిట్టడం, తన భర్తను తిట్టడము, ఇట్లాంటి ఇంటికి నన్ను ఇచ్చినారని చెప్పి పుట్టింటోళ్ళని ఆడిపోసుకోవడము, తర్వాత తను పడుతున్న శ్రమనంతా ఎవ్వరూ గుర్తించడం లేదని అరుపులతో కఠినంగా మాట్లాడడము, తిట్టడము, ఇలాంటివన్నీ చేసినప్పటికీ కూడా రచయిత ఈ కథలో స్త్రీవాదిగా మనకు కనిపిస్తాడు అనమాట. స్త్రీలను అర్థం చేసుకునే తీరును చాలా సరళంగా ఆయన మనకి ఇక్కడ చిత్రీకరిస్తారు.
కొన్ని మాటలు ఆయనే రాస్తారేమో అన్నట్టుగా అమ్మ గురించి ఆయన చెప్పిన మాటల్ని మనము అట్లాగే నేను చదువుతాను. అమ్మంటే మన వేషాల్ని కడిగేసుకొని, తొడుగుల్ని తీసేసుకొని, అస్తిత్వం శిశు నగ్నత్వంతో కేరింతలు కొడుతుంది. ఇంద్రియాల వలయంలో కీటకంగా గింగిరాలు తిరిగే అహంకారం ఆమె భావనలో ఆర్ద్రమై శుద్ధమైన కాంతితో మెరిసే ప్రేమగా పరిణమిస్తుంది అంటారు. అమ్మ గురించి ఇంత చక్కగా వర్ణన ఇంకా ఎవరూ చేయలేరేమో అన్నట్టుగా రచయిత ఇక్కడ అమ్మ గురించి చెప్తారు. ఇంకా ఒక కఠినత్వం, అమ్మ మాట్లాడే ప్రతి మాటలో కూడా ఇక్కడ కఠినత్వము, బాధ, కేకలేసి అరుపులు అవన్నీ కూడా ఆయన ప్రతిదాన్ని కూడా ఆయన తన తల్లి వైపు నుంచి మాత్రమే చూస్తాడు. అందుకని ఆయన ఏమంటాడంటే, అమ్మ హృదయంలో కూడా లాలిత్యం ఉంది, కానీ అమ్మ హృదయంలోని లాలిత్యాన్ని, మానవత్వాన్ని, మార్ధవత్వాన్ని శ్రమ సంస్కృతిలోని మోటుతనానికి బలిపెట్టిన అమ్మ అని అమ్మను, అమ్మ ఎందుకంత కఠినంగా మారింది, మరి అమ్మలో మార్ధవం లేదా, లాలిత్యం లేదా అంటే అన్నీ ఉన్నాయి, కానీ అదంతా కూడా శ్రమ సంస్కృతిలోని మోటుతనం అయిపోయింది అని చెప్పి అమ్మను ఆయన వర్ణించే తీరు. ఇంకా అమ్మ చనిపోయే ముందు ఆ తల్లికి కొడుకుకు పేగుబంధం తెగిపోయేటప్పుడు, అమ్మ చనిపోయేటప్పుడు అమ్మ దగ్గర కూర్చొని అమ్మ అమ్మ అని నన్ను పిలిచినప్పుడు, ఇంకా తను తన కొడుకు నుంచి వేరైపోతున్నాం, తను చనిపోతున్నానప్పుడు ఆ సన్నివేశాన్ని ఆయన వర్ణించే తీరు చాలా హృదయంగా ఉంటుంది. కనుపాపల చుట్టూ కమ్ముకొచ్చిన కన్నీళ్లు మా సూత్రం తెగిన గాలి పడగల పేగుబంధం తెగిపోతుందన్న దీనత్వం, ఒడ్డులు వేరైపోయి ప్రయాణికులు ఒకరినొకరు పట్టుకొని ఏడుస్తూ హత్తుకున్న ఆలింగనం, ఇట్లాంటి మాటలు హృదయానికి బాధ కలిగిస్తాయి. తల్లి కొడుకుల బంధము తల్లి బిడ్డల బంధాన్ని జ్ఞాపకం చేసుకుంటాయి. చనిపోయేటప్పుడు వాళ్ళమ్మ అన్కాన్షియస్లకు పోయి చిన్న పిల్లలాగా అమ్మ నన్ను ఎత్తుకో, అమ్మ నన్ను ఎత్తుకో అని ఏడుస్తుంది. అది ఎందుకో అర్థం కాని రచయిత తల్లి చనిపోయిన తర్వాత వాళ్ళ అమ్మమ్మ ఇంకా ఉంటది, వాళ్ళ అమ్మమ్మ దగ్గరికి వెళ్ళి అమ్మమ్మ నిన్నే జ్ఞాపకం చేసుకుంది, అమ్మ ఎత్తుకో ఎత్తుకో అని అడిగింది. ఎందుకు అంటే ఆ తల్లి గుండెలు అవిసేలా గుండెలు బాదుకొని ఏడుస్తూ, నా బిడ్డ ఎప్పుడు కూడా సుఖపడలేదు, సుఖం అంటే ఏంటో తెలీదు, చాలా చిన్నప్పటి నుంచి తన అక్కలతో పాటు పనికి వెళ్ళింది, తను తొందరగా పెళ్లి చేస్తే అక్కడ కూడా పని చేసు, అంటే తన జీవితం అంతా శ్రమతోనే కష్టాలతోనే గడిచింది తప్ప సుఖం అంటే సంతోషం అంటే తెలియదు తల్లి, ఇట్లాంటి నా కడుపున ఎందుకు పుట్టినావమ్మా అని చెప్పి ఏడ్చే తల కొట్టుకొని ఆమె ఏడుస్తుంటే రచయిత ఒక ముగింపు ఎట్లా ఇస్తాడు అంటే, ముక్కుతో ఏదో పురుగును కరుచుకొని పిల్లల కోసం గూటి వైపు ఎగిరిపోయే పక్షిలో అమ్మ కనిపించి నా కళ్ళు తడి అవుతూనే ఉంటాయి అని ముగింపిస్తాడు. ఈ ముగింపుతో పాఠకుని హృదయం కూడా ద్రవిస్తుంది. అంటే నారాయణ స్వామి గారి ప్రతి కథలో ముగింపు ఆర్ద్రత్వంతో నిండి ఉంది. ఈ కథలన్నీ కూడా కంటతడి పెట్టించే ముగింపును ఆయన కథ ఎత్తుకునే తీరు, నడిపించే తీరు అంతా కూడా ఎక్కడ ఆగకుండా నడిపిస్తా, ఎక్కడ ఆగకుండా చదివేలా ఉంటుంది. కానీ చివరి దాకా వచ్చినప్పుడు మనము ఆ ముగింపును ఊహిస్తాము, కానీ ఆ గుండె తడి మాత్రము ఎక్కడా కూడా తక్కువ కాకుండా ఉంటుంది. ఇకపోతే సావుకుడు, ఈ కథ 89లోనే రాసిన కథ. ఒకసారి మన బృందంలో కథ గురించి చెబుతూ ప్రముఖులు కూడా ఈ కథను ఒకసారి స్పృశించినారనమాట. కరువు సీమలో కథ. ముసలాయనకి ముగ్గురు కొడుకులు ఉంటారు. ఆయన చివరి కొడుకు దగ్గర ఉంటారు. వారందరూ వేరైపోయి ఉంటారు. చాలా కష్టకాలంగా ఉంటుంది. అసలు అక్కడ అన్నం తినడానికే అన్నం అనేది అంటే వరి పువ్వు అనేది వాళ్ళకు కనపడని రోజులు. ఆ రోజుల్లో ముసలోడు చావు బతుకుల మధ్య ఉంటే చూసిపోదామని పెద్ద కొడుకు వస్తాడు. అప్పుడు ముసలోడు అడుగుతాడు, నాకు కళ్ళు తాగాలనుంది, ఒక 4 రూపాయలు ఇచ్చిపో అని. ఆ కొడుకు జేబు తడుముకుంటాడు. ఆ 4 రూపాయలతో తన ఇంట్లో పిల్లలు వాళ్ళందరూ కూడా 2 రోజులు భోజనం చెయ్యొచ్చు అని ఇవ్వాలా వద్దా అని బయటికెళ్ళి మళ్ళీ వచ్చి చనిపోయే ముసలోడు కదా, ఇస్తేనే బాగుంటుంది అని చెప్పి 4 రూపాయలు చేతిలో పెట్టి వెళ్తాడు. ఆ 4 రూపాయలు చేతితో పెట్టినప్పుడు ఆయన కళ్ళు తాగిన తర్వాత ఆ విషయము కోడలికి తెలిసి ఓ నాన్న యాగి చేస్తుంది ఆమె. ఆ డబ్బులతో మమ్మల్ని చంపాలనుకుంటున్నావా, మాకు ఇవ్వచ్చు కదా, మేము తింటాం కదా, నా పిల్లలు మేము, మీకు గుర్తుకు రాలేదా, ఆ చచ్చిపోయే ముసలోడే గుర్తుకొచ్చాడా అని చెప్పి. తర్వాత ఆ 15 రోజులు బాగున్నాక మళ్ళీ మంచంలో పడతాడు ముసలోడు. ఈసారి రెండో కొడుకు చూడ్డానికి వస్తాడు. ఇప్పుడు మళ్ళీ అడుగుతాడు, నాకు కూరాకు తినాలని ఉందిరా అని. కూరాకు అంటే అక్కడ మాంసం కూర. గంజే లేని ఆ కరువు కాలంలో మాంసం తినడానికి అంటే అదొక పెద్ద కోరికనే. కానీ ఆ కోరిక తీరకుండానే ముసలివాడు చనిపోతాడు. చనిపోయినప్పుడు ఇంకా ఆ కోరిక తీరకుండానే పోయిండు అని అందరూ అనడం వల్ల ఆ కోరికనైనా తీర్చాలని చెప్పి దినాలైన తర్వాత ఒక 300 పెట్టి అప్పు చేసి 300 పెట్టి ఒక గొర్రెని తెచ్చి వాళ్ళు మాంసం కూర చేసి అందరినీ ఊరులందరినీ పిలిచి అదంతా కూడా ఆ కథ అంతా కూడా మనకు మీరు వినే ఉంటారు, చదువు ఇంత ముందు కూడా అది డిగ్రీ పుస్తకంలో కూడా ఉంది అన్నమాట. అంతా అయిపోయిన తర్వాత ఇంకా ఆ పుణ్యం తుత్త దించిన మూడో రోజు ముసలామె ఏడుస్తా ఉంటది.
ఏడుస్తా ఉంటే, నట్టిట్లో ఎందుకు ఏడుస్తావే ముండమోపిదానా, పోయినోళ్ళు రమ్మంటే వస్తారా, ఆయనకు పిలుపొచ్చే పాయ, మాగిన పండు చెట్టు మీద ఎంతకాలం ఉంటది అని కొడుకు కోపగించుకుంటే, అది కాదురా సన్న కొడుక, 3 నూలు పెట్టి గొర్రె కోస్తిరి, ఊరోళ్ళంతా వచ్చి తినిపోయిరి, ఎవరెవరికి పుట్టిన నా కొడుకులో వచ్చి గొంతు వరకు సించుకొని పోయిరి, నా ఇస్తరాకులో మాత్రం 4 తునకలు కూడా వేయకపోతురి కదరా మీ కడుపులు డొక్క, మీరు తునకలు తిని నా ముఖానికి నీళ్లు కలిపిన పులుసు పోస్తురి కదరా, మీ ఆకు సినగా మీ అమ్మ కడుపు గాల అని కఠినంగా మాట్లాడుతూ శాపనార్థాలు పెట్టుకుంటూ ఏడ్చబట్టే ముసిలిది అని ఈ కథకు ముగింపు ఇచ్చినప్పుడు కరువు సీమలో ఇట్లాంటి బాధపడుతున్న మనుషులు ఉన్నారని ఈ కథ చదివినప్పుడు నిజంగా గుండె ఎవరికైనా ద్రవించక మానదు. ఇది ఒక కథ సావుకుడు. తర్వాత నడక అని ఒక కథ ఉంది. ఈ కథ బస్సు నాగరికతను పల్లెకు తీసుకొచ్చిన ఒక వాహనం అన్నమాట. ఒకప్పుడు పల్లె నుంచి పట్టణానికి 10 మైళ్ళ దూరం, బస్సు వచ్చిన తర్వాత ఆ పల్లె నుంచి పట్టణానికి అరగంట మాత్రమే దూరం. దూరం కాలంలోకి కుదించుకుపోయింది. కాలానికి ఒక మెరుపు వేగం వచ్చింది. దూరాన్ని కాలం కొలుస్తుంది, కాలాన్ని డబ్బు కొలుస్తుంది, డబ్బు మనిషిని కొలుస్తుంది. మరి మనిషి అంటాడు రచయిత. మనిషి కొలవబడతాడు అంతే. ఈ కథలన్నీ చదువుతుంటే ఒక తాత్విక దృక్పథం మనకు గోచరిస్తుంది. మనిషి ఏంటి? మనిషి కొలవబడతాడు అంతే. నాగరికత వ్యామోహాల వెనక ఈడ్చుకుపోబడతాడు. విషాన్ని వాడుక చేయడం వ్యాపారం కిటుకు. అట్లా పల్లె నుండి డబ్బును బస్సు పట్టణానికి ఎలా చేరవేస్తుందో చెప్తాడనమాట. పట్టణంలో ఉండి ఉన్నత చదువులు చదువులేకపోయినా ఊరి పిల్లలకు రోజు పట్టణానికి వెళ్ళి చదువుకునేందుకు బస్సు సాయపడింది. ఈ పల్లెల్లో సమానత్వానికి బస్సు వేదిక అయింది. ఈ కథలో రెండు వర్గపోరు అనలేం కానీ రెండు కుటుంబాలకి తగాదా ఉంటుంది అన్నమాట. బోయోళ్ళకు కమ్మోళ్ళకు. కనుక వాళ్ళని ఎదిరించలేక మల్లయ్య, వెంకటనాయుడు మల్లయ్య వెంకటనాయుడిని ఎదిరించలేని మల్లయ్య కథ ఇందులో ఏముంటుంది అంటే, పెద్దరెడ్డిని చేరు, ఏదో ఒక వర్గంలో ఉంటే తప్ప అక్కడ సంతోషంగా సుఖంగా బతకలేరు. అంటే ఏ చిన్న తప్పు చేసినా పోలీసులతో భయపడే వీళ్ళు ఒకవేళ రెడ్డి వర్గంలోనో లేకపోతే నాయుడు వర్గంలోనే ఉంటే పోలీసు వాళ్ళే వీళ్ళకి భయపడతారు. కనుక వీళ్ళు కాయకష్టం చేయాల్సిన అవసరం లేదు, కూలికి పోవాల్సిన అవసరం లేదు. రాజకీయ నాయకులకు ప్రైవేటు సైన్యంగా ఉంటారు. నువ్వు కూడా అలా ఉండొచ్చు కదా అని అంటే, నేను ఒకరి కింద ఉండడమా, అట్లా ఉండను అంటే కాదు, నువ్వు రెడ్డి కింద ఉండు, లేకపోతే నువ్వు మీ గ్రామంలో వెంకటనాయుడిని నువ్వు ఎదిరించలేవు అని చెప్పినప్పుడు మల్లయ్య కూడా ఏం చేస్తాడు అంటే దానికి తల వంచుతాడు. అది నడక అనే కథలో మనకు చూపిస్తూ చివరిగా ఏమంటారంటే ముగింపులో బస్సు గురించి మాట్లాడుతూ, టీ పొట్లాలు, పౌడర్ టిన్నులు, సినిమా క్యాలెండర్లు, సోపులు వగైరా వస్తువులు పట్టుకొని పట్టణంలో ప్రయాణికులు బస్సు ఎక్కుతుంటే ఆ మారుమూల పల్లెకు నాగరికతను ఎగుమతి చేయబోతూ ఉన్నట్లుంది ఆ బస్సు. ఆ బస్సు ఎక్కి కూర్చున్న మల్లయ్య చేతి సంచిలో 2-3 చేతి బాంబులు కూడా ఆ పల్లెలోకి దిగుమతి కావడానికి నిశ్శబ్దంగా ఎదురు చూస్తూ ఉన్నాయి అంటూ ఈ విధంగా సాంకేతిక అభివృద్ధి వెలుగునీడల గురించి చెప్పే కథ ఈ నడక. ఇంకో కథ బతుకు తెరువు. బతుకు తెరువు కథలో తెల్ల ఎద్దు గురించి కథ రచయిత చెప్తాడనమాట. అంటే మనిషి వ్యవసాయ కుటుంబంలో ఎద్దులు అనివార్యం. అంటే వారి జీవితంతో ఇవి కలిసిపోయి ఉంటాయి. అంటే ఇవి కూడా కుటుంబ సభ్యుల్లాగానే వాళ్ళు పరిగణిస్తారు. కానీ ఈ బతుకు తెరువు కథలో వాళ్ళకే బతుకు తెరువు లేదు, పశు పోషణ చేత కాదు, తిండి లేదు, కరువు కాలంలో ఉన్నారు. వీళ్ళే బళ్ళారికి బళ్ళారికి పోతున్నారు పని కోసము. మరి ఆ ముసలి ఎద్దును ఏం చేయాలి? ముసలి ఎద్దు ఇప్పుడు పని చేయలేదు, దానికి తిండి కూడా దండుగా. అట్లా అని దాన్ని అమ్మడానికి మనసొప్పదు. కానీ వేరే ఊరికి పోయి పని చేయడానికి అంటే ఛార్జీలకు కూడా పని డబ్బులు లేవు గనక తప్పని పరిస్థితుల్లో ఈ తెల్ల ఎద్దును అమ్మాల్సిన పరిస్థితి వస్తుంది. అయితే ఆ తెల్ల ఎద్దును అమ్మడంలో మల్లన్న కొడుకు దొనతిమ్మనికి ఆ ఎద్దంటే చాలా ఇష్టము. ఇది గాని చనిపోతే మన చేనులోనే, మన పంట పొలంలోనే దీన్ని సమాధి చేసి దానికి రోజు నేను పూలు పెట్టి మొక్కుతాను, ఎందుకంటే ఈ ఎద్దు చేసిన కష్టము మనకి ఏ ఎద్దు చేయలేదు అని చెప్పి ఆ కొడుకుకి అది చాలా ఇష్టమైన ఎద్దు అన్నమాట. అట్లా ముందే మాట్లాడుకుంటారు. కానీ చివరి సమయంలో ఆ ఎద్దును అమ్మాల్సి వస్తుంది, అమ్మేస్తారు. కానీ వాళ్ళకి తెలుసు ఆ ఎద్దును అమ్మేస్తే దాన్ని చంపేసి కోసి కుప్పలేస్తారంట. ఆ పరిస్థితి కనుక అలా చేయకూడదు అనుకున్నారు. కానీ వేరే గత్యంతరం లేక, అప్పు పుట్టలేక చివరి నిమిషంలో ఆ ఎద్దును 90 రూపాయలకు అమ్మేస్తారు. అమ్మేస్తే ఆ నెక్స్ట్ డేనే దాన్ని కోసి కుప్పలేసినప్పుడు మల్లన్న కొడుకు పరిగెత్తుకొని పోయి ఆ పేటలో ఆ పశువుని చూసి దాన్ని కుప్పలేసిన ఆ విషయాలన్నీ తీసుకొచ్చి మళ్ళీ ఇంట్లో చెప్పినప్పుడు ఆ తండ్రికి తన చేతగాని తనని కప్పిపుచ్చుకోవడానికో లేదా బాధతోటి ఆ కోపంతో కొడుకును కొట్టడం. ఏం జరిగింది ఇప్పుడు అంటే ఆ పిల్లోడు నేనేం చేసాను, నువ్వు చేసిన దానికే నేను చెప్తున్నా, మన ఎద్దును చంపేసినారు, నరికేసినారు, కుప్పలు కోసేసినారు అక్కడ, అదంతా నేను చూసి బాధ తట్టుకోలేకపోయినా, అదంతా కూడా బాధ కలిగించే విషయము. చివరికి కథలో తెల్ల ఎద్దు చచ్చిపోయిన తర్వాత ఒక చిన్న ముగింపిస్తాడు. అది ఒక్కసారి చూద్దాము.
మల్లన్న కండక్టర్కు ఛార్జీ దుడ్లు ఎంచిచ్చే, అట్లా ఎంచిచ్చేటప్పుడు తెల్లెద్దుని ఎర్రని మాంసం కండల్ని నెత్తి మీద ఎవరో గుమ్మరించినట్లు అనిపించే. శరీరం జలధరించి మల్లన్న గట్టిగా కండ్లు మూసుకుండే. తనను ఇంతవరకు సాకిన ఎద్దును చంపి ఆ ఎద్దు మాంసంతో డబ్బుల్ని, ఆ డబ్బులతో నేను ఛార్జీలు ఇస్తున్నాని ఒక దయనీయమైన పరిస్థితి. దాన్ని గుర్తు తెచ్చుకొని అది రాని దుఃఖము, ఒళ్ళు జలధరించడము, ఇవన్నీ చదివినప్పుడు అన్ని నేను అంటే ఈ కథలన్నీ కూడా హృదయం ద్రవించిపోయే కథలే. చివరికి మల్లన్న కొడుకు తన తండ్రిని అసలు మనిషే కాదు, మనసే లేదు, అసలు ఆయన మా నాయన మనుషుల్లో పుట్టాల్సినోడే కాదు, రాక్షసుల్లో పుట్టాల్సినోడు, మా ముసలెద్దు మీద రవ్వంతా కూడా కనికరం లేకపాయా తూ అని తిట్టుకుంటాడు. ఇట్లాంటి కథలన్నీ కూడా ఇంకా కొన్ని కథలన్నీ కూడా గ్రామ వివక్షకు సంబంధించిన కథలే. ఈయన ఎక్కడ కూడా ఈ కథలలో మనిషి జీవితాన్ని, మానవత్వాన్ని తట్టిలేపే కథలే గాని, ఇంకా ఈ రాయలసీమ ఇట్లా ఎందుకుంది, రాయలసీమ పరిస్థితులన్నిటినీ చూపించి రాయలసీమలో జరిగే
మేడం క్షమించాలి, సమయం అయిపోయింది, చూసుకోండి.
అయిపోయింది సార్, నాది కూడా అయిపోయింది. కథలను సమస్యలను సూచించడం, సమస్యలకు పరిష్కారాన్ని సూచించడం, ఇంకా రంకె అనే కథలో ఈ సమస్యకు పరిష్కారం ఒకటే, తిరుగుబాటు చేయడం అనే మాటల్ని మనకు పరిష్కారంగా కూడా ఈ కథలు చూపిస్తాయన్నమాట. ఇది ఈ సీమ కథల సమీక్ష. నాకు ఈ అవకాశం ఇచ్చిన భావనాప్రియ కార్యనిర్వాహక వర్గ సభ్యులకి, గురువు గారికి ప్రత్యేక ధన్యవాదాలు, వందనాలు తెలియజేసుకుంటున్నాను. నమస్కారం. స్వస్తి.
ధన్యవాదాలండి. చాలా చక్కని అద్భుతమైన సమీక్షను అందించారు. రచయితల యొక్క వాళ్ళ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ కానీ, లేదంటే వాళ్ళ యొక్క రచనా శైలి అనేది వాళ్ళ జీవన విధానాన్ని, వాళ్ళ స్థాయిని, అంటే వాళ్ళు మధ్యతరగతి వాళ్ళ ఏంటి అనేది తెలియజేస్తూ ఉంటుంది. కొంతమంది కొన్ని కొన్ని రకాల కథలు రాస్తారు. ఈ నారాయణ స్వామి గారి కథలు వింటూ ఉంటే ఆయన ఎంత మట్టి మనిషో అర్థమవుతుంది, ఎంత కింది స్థాయి జీవితాలని కాచి వడపోసారో అర్థమవుతుంది. మీ వివరణతోటి ఆ పుస్తకం త్వరగా చదవాలి అనేటువంటి అభిలాష కలిగేలాగా చక్కగా మీరు సమీక్ష నిర్వహించారండి. మీకు ధన్యవాదాలు.
పలుకు తొయ్యలి భవ్య రూపము తెలుగు తల్లికి వందనం. మార్గదేశీ సమ్మిళత్ బహు ప్రక్రియాభకు వందనం. సత్కవీశ్వర కల్పనారస దివ్య జలధికి వందనం.
భావనాప్రియ హృత్సరసు విహారి హంసికి వందనం. భావనాప్రియ హృత్సరసు విహారి హంసికి వందనం. భావనాప్రియ హృత్సరసు విహారి హంసికి వందనం.